అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, అసలు ఏందో ఒకసారి చూద్దామా. ఇగో పక్కన ఒకటో బాడీ గార్డు, రెండో బాడీ గార్డు, ఈయన గుర్తుపట్టారా? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే సమర్థుడు. మాట్లాడడంలో కానీ, సోషల్ మీడియాలో వాడుకోవడంలో కానీ, లేకుంటే ఆ ఏమంటారు ఆ స్పీచ్ ఈయన కంటే ఈయన వంద రెట్లు బెటర్. సరే చూద్దాం ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూద్దాము.
ఎవ్వరూ లేరు వెనకాల, కేవలం నేను, నాతో పాటే అమ్మ,
మరి అమ్మని ఎందుకో బయటికి పంపించేసాం మనం. ఆ రోజు మనం పాదయాత్ర చేసేటప్పుడు, ఆ రోజు మనం అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ అధికారంలోకి రావటానికి చేసినటువంటి పాదయాత్ర అప్పుడు మన వెనక నిజంగా ఎవరు లేరు. దానికి నేను కూడా ఒప్పుకుంటా, ప్రజలు కూడా ఒప్పుకుంటారు. మిమ్మల్ని నమ్మి అమ్మతో పాటు చెల్లి కూడా ఉందే, చెల్లి కూడా సపోర్ట్ చేసిందే. మరి చెల్లి పేరు ఎందుకో చెప్పట్లేదు. అచ్చా, చెల్లి ఇప్పుడు కాంగ్రెస్లో ఉందా, లేకుంటే చెల్లి ఇప్పుడు మనం చేస్తున్నటువంటి అన్యాయాలని గురించి మాట్లాడుతుందా, మనం చేసినటువంటి కిందిటి హయాంలో దుర్మార్గాల గురించి ప్రశ్నిస్తుందా, అందుకే చెల్లి ప్రస్తావన రావట్లేదా ఏమో మరి.
మేము మాత్రమే ఉన్నాం. ఆర్గనైజేషన్లో
అవును, మీరు మాత్రమే ఉన్నారు, అమ్మ మాత్రమే ఉంది, అమ్మ నువ్వే ఉన్నారు. కానీ అమ్మని ఎందుకో బయటికి పంపించేశాము, అది కూడా చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఉన్న ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి. సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గర ఉన్న గన్ను.
కదా కదా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎగువ స్థాయి కార్యకర్త అంటే వైసీపీ శ్రేణులు కావచ్చు, దిగువ స్థాయి శ్రేణులు కావచ్చు, ఎవరికైనా ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా యుగంలో ఫోన్ అనేది ఒక ఆయుధం. ఎస్, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఎక్కడ ప్రాబ్లం జరిగినా, ఎక్కడ ప్రజలకి అవసరం ఉన్నా ఆ వెంటనే ఫోన్లో పెట్టాలి. ఆ వెంటనే ఫోన్ ద్వారా మరి మీరు ఆ వీడియోని తీసి ప్రభుత్వానికి తెలియచేయాలి అని చెప్పారు. దానికి నేను మీకు సెల్యూట్ చేస్తున్నా. Hundred percent correct, you are right. కానీ నాలుగు సంవత్సరాలు, గత నాలుగు సంవత్సరాల్లో ఇదే చేశారుగా టీడీపీ కార్యకర్తలు, ఇదే చేశారుగా జనసేన కార్యకర్తలు, ఇదే చేశారుగా బీజేపీ కార్యకర్తలు. మరి వాళ్ళని ఎందుకో జైలు పెట్టాం మనం, వాళ్ళని ఎందుకో వేధించాం, వాళ్ళు ఎందుకో దాడులకు వెళ్ళాం మనం. అంటే వాళ్ళు చేస్తే తప్పు, మనం చేస్తే ఒప్పు, వాళ్ళు చేస్తే రౌడీయిజం, మనం చేయాల్సింది రాజకీయం, అంతేనా? ఇదే కదా స్వామి. మరి గత హయాంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ప్రాబ్లం జరిగినా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా వీడియోలు తీసి సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నమే కదా చేసింది టీడీపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ. అప్పుడు ఎందుకు వాళ్ళని జైల్లో పెట్టి హింసించారని అడుగుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు అదే పని మీరు చేయమంటున్నారు. మరి ఇది ఎక్కడ రాజకీయమో, ఇది ఎక్కడ సామ్యవాదమో నాకు అర్థం అవ్వట్లేదు మరి జగన్మోహన్ రెడ్డి గారిది.
ఎక్కడ కూడా విలువలు, విశ్వసనీయత అన్నది ఎక్కడ కూడా తగ్గల.
ఎక్కడ కూడా విలువలు విశ్వసనీయత తగ్గల. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను, నేను విన్నాను. ఒకటి, మాట తప్పం మడమ తిప్పం. రెండు, మీ ఇంట్లో ఎవరికైనా మేలు జరగకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకండి అని ఒక్క మాట చెప్పావు కరెక్ట్గా. మాట తప్పని మడమ తిప్పము, తర్వాత ఇంకా ఇంకా విలువలు విశేష నేను విన్నాను కన్నా అవన్నీ డైలాగులు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళాం పాదయాత్రలో. ఆనాడు అమ్మ ఒక్కరితే ఉంది, అమ్మతో పాటు చెల్లి కూడా ఉంది. కానీ చెల్లి మాట ఎందుకో నువ్వు తీయట్లేదు, అది నాకు ప్రజలందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు, దాని గురించి పక్కన పక్కన పెడదాం. ఆ రోజు నువ్వు ఇచ్చిన మాట ఏంటి? మద్యం నిషేధిద్దామని చెప్పేసి ఆ రోజు నువ్వు చెప్పావు. అప్పుడు ఏం చేసావు? ప్రజలందరూ నమ్మారు, రాజన్న బిడ్డ ఖచ్చితంగా అన్నమాట పైన నిలబడతాడని చెప్పేసి అందరూ నమ్మారు. నిత్యావసర సరుకులు ధరలు తగ్గిస్తానన్నావు, మధ్యతరగతి వాడు నమ్మాడు. రోజువారీ కూలీలను ఆదుకుంటానని చెప్పావు, ప్రజలందరూ నమ్మారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానన్నారు, ప్రజలందరూ నమ్మారు. అమరావతి రాజధానికి అప్పుడు సపోర్ట్ చేసావు, ప్రజలందరూ నమ్మారు. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తానన్నావు, ప్రజలు అప్పుడు నమ్మారు. ప్రజలందరూ నమ్మి ఆ రోజు నీ వెనక నడిచి, అంటే నువ్వు పాదయాత్ర చేసినప్పుడు అమ్మ ఒక్కరే ఉన్నారన్నావు, అమ్మ వెనక ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నడిచి నూట యాభై ఏడు సీట్లు నీకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మనం పాలించింది ఏంటి? ఫస్ట్ మద్యం దగ్గరికి వద్దాం. మద్యము నిషేధిస్తానని చెప్పి ఇష్టానుసారం బ్రాండ్లు దింపేసి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడేసుకున్నావు. రెండు, అక్కడ ఏం చెప్పావు? మాట తప్పావు. మూడు, నిత్యావసర సరుకులు తగ్గిస్తానన్నావు, అమాంతం పెంచేసి ప్రజల కడుపులు కొట్టేశావు. రెండు, ఇంకొక అంశం, రోజువారీ కూలీని ఆదుకుంటానని చెప్పేసి సిమెంట్ ధరలు ఇసుక ధరలు పెంచేశావు, ప్రజలు కడుపు కొట్టావు. ఇక మూడో పాయింట్, అమరావతి రాజధానిని సపోర్ట్ చేస్తాం, అమరావతి రాజధాని నిర్మిస్తామని చెప్పేసి మూడు రాజధానులు తెరపైకి తెచ్చావు, అక్కడ ప్రజల్ని మోసం చేసావు. నాలుగు, పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా నా హయాంలో కట్టి తీరుతానని చెప్పేసి శపథం చేసావు నిండు సభలో, అది వదిలేసావు. ఇవన్నీ చూసి ప్రజలు విసిగి వేశారు, నీకు పదకొండు సీట్లు ఇచ్చారు, కనీసం ప్రతిపక్షం కూడా ఇవ్వలేదు. ఇది క్లారిటీ.
అప్పట్లో పవర్ ఛార్జెస్, కరెంట్ ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు
అప్పట్లో పవర్ ఛార్జెస్ విపరీతంగా పెంచడం వల్ల చంద్రబాబు నాయుడు గారి పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారంట జగన్మోహన్ రెడ్డి గారు. అప్పట్లో పెట్టారు యాక్చువల్గా. అవిశ్వాస తీర్మానం పెడితే నువ్వు ఒక్కడు పెడితే అయిపోతుందా? దానికి ఎంత పర్సెంటేజ్ ఉండాలి, ఎంత పర్సెంటేజ్ ఆమోదం తెలపాలి, అవన్నీ లెక్కలు ఉంటాయి కదా. నువ్వు ఒక్కడ అవిశ్వాస తీర్మానం పెడితే ప్రజలకి మేలు చేసే నాయకుడు ఎప్పుడూ భయపడ్డు. ఎందుకంటే అధికారం ఉన్నా లేకున్నా ప్రజలకి ఖచ్చితంగా సేవ చేయడమే ఆయన ఉద్దేశం. కాబట్టి నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టినా, పదవి కోల్పోయినా, పార్టీ పోయినా ఖచ్చితంగా చేయాలనుకున్నవాడు చేస్తాడు. అది చంద్రబాబు నాయుడు గారికి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. అది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు వంద మంది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారిని ఏమీ చేయలేరు. ఆయనకు ఉన్నటువంటి రాజకీయ అనుభవం ముందు, ఆయనకు ఉన్నటువంటి ముందు చూపు ముందు మనం సరిపోం. దయచేసి ఇలాంటి మాటలన్నీ పక్కన పెట్టి పనికొచ్చే పనులు ఏమైనా చేస్తే మంచిదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. Thank you.